ఎన్‌టీవీ విలేకరుల అరెస్టులను తీవ్రంగా ఖండిస్తూ కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ఎదుట అన్ని సంఘాల జర్నలిస్టులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం జిల్లా అదనపు కలెక్టర్ మధుమోహన్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టు నాయకులు మాట్లాడుతూ జర్నలిస్టులపై అక్రమ అరెస్టులు ప్రజాస్వామ్యానికి, మీడియా స్వేచ్ఛకు భంగం కలిగించే చర్యలను ఆందోళన వ్యక్తం చేశారు. ఇలాంటి అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో వివిధ జర్నలిస్ట్ సంఘాల ప్రతినిధులు పాల్గొని ఎన్‌టీవీ విలేకరులకు మద్దతు ప్రకటించారు. జర్నలిస్టుల అరెస్టులను వెంటనే రద్దు చేయాలని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ జర్నలిస్టు సంఘాల కామారెడ్డి జిల్లా అధ్యక్షులు, నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
అందరు కొంచెం వైడ్గా అండి, మంచిగా వస్తారు. ప్రవేశించడం, అక్కడ పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులకు వృత్తిపరమైనటువంటి ఆటంకం కల్పించడం, అట్లానే అక్రమంగా రమేష్ పై, వేణుపై, జర్నలిస్టులపై అరెస్టు చేయడం, అర్ధరాత్రి ఇంట్లో ప్రవేశించి డోర్లను బద్దలు కొట్టి అరెస్ట్ చేయడం ప్రజాస్వామ్యంలో ఇది నడవదని మా టీయూడబ్ల్యూజే ఐజేయు తరఫున నేను ఖండిస్తున్నాం. అట్లానే ఈ పోలీసులు నోటీస్ ఇచ్చి చట్ట ప్రకారం చర్యలు తీసుకునే అవకాశం ఉన్నప్పటికీ ఇవ్వకుండా ప్రభుత్వం మన్నను పొందడం కోసం ఎన్టీవీ కార్యాలయంపై జర్నలిస్టులపై దాడులు జరిపారు. ఇటువంటి దాడులు ఈ సమాజంలో ప్రజలందరూ కూడా, ప్రజా సంఘాలు అన్నీ కూడా ఈరోజు ఈ సంఘటనని ఖండిస్తున్నాయి. అట్లానే అన్ని సంఘాలతో ఈ మీడియా స్వేచ్ఛపై, భావ హక్కుపై జరుగుతున్న దాడులతో అన్ని సంఘాలతో, ప్రజా సంఘాలతో అన్నిటితో కలిసి పోరాటం చేస్తాం. ఇటువంటి పోరాటాలు కొనసాగుతూ ఉంటాయి. ఇట్లానే దాడులు చేస్తే మునుముందు జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రభుత్వానికి సహకరించకుండా సహకరించాం. జర్నలిస్టులుగా మేము ఈరోజు మేము ఉంటేనే ఏ కలెక్టర్ చెప్పినా, జాయింట్ కలెక్టర్ చెప్పినా మెసేజ్ ప్రజలకి రీచ్ అవుతుంది. మీడియా సమస్యలు ఉంటేనే బాగా పోతుంది. మీరు అనుకుంటున్నారు ఇది కోర్టు లేదని పనిచేయట్లేదని, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ ఇటువంటి చర్యలు చేయకూడదని నేను ఖండిస్తున్నా. ఇటువంటి జిల్లా వ్యాప్తంగా ఆందోళన ముమ్మరం చేస్తామని నేను టీయూడబ్ల్యూజే ఐజీ తరఫున తెలియజేస్తాను.
అక్రమ అరెస్టు. ఎన్టీవీ
జర్నలిస్టులపై దాడుల.
సిగ్గు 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 సిగ్గు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
జర్నలిస్టులపై దాడుల.
సిగ్గు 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 సిగ్గు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.